అయినా కూడా మీరు మారకపోతే మేమేం చేయలేమండి. అంతేకాదు, ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలి ఇప్పుడు. ఇది చాలా క్రూషియల్ టైం మనకి. ఆయన బిడ్డగా నేను చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు దాడులు ఆపలేదు అని అంటే రేపు ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు దాడి చేయడానికి రెడీగా ఉన్నట్టు సంకేతం ఇది. మనందరం కలిసికట్టుగా పోరాడాలి ఈ టైంలో కూడా. ఇప్పుడు కూడా పోరాడకపోతే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గోపిరెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇచ్చినట్టు. మీరు ఆలోచించాలమ్మా, ఆడబిడ్డలు అయ్యుండి. మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం పోసే శక్తి దేవుడు మనకి ఇచ్చాడు. ఎవ్వరూ భయపడద్దు, ఎవ్వరికి భయపడే అవసరం లేదు. మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకొని లంగా పైకెత్తి పిడికిలు బట్టి ఒక్క చాచి మొహం మీద ఒక్కటి కొడితే ఎవరు బయటకు వస్తారు చెప్పండి, నేను చూస్తా. మేము డాక్టర్స్ వృత్తిలో ఉండి పేషెంట్స్ నాడి పట్టుకొని వైద్యం చేసే వాళ్ళం. ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత దారుణంగా అంటే ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నాం, మా కంట నీరు తెప్పిస్తున్నారు. ఎందుకు ఆలోచించండి ఒక్కసారి. ఏదో ముద్దుగా ఈ రోజు మేము పార్టీలోకి వస్తున్నాము, మళ్ళీ రేపు సాయంత్రం ఎవడో కూడా వస్తాడు, వార్డులో ఎవరో ఒక మహిళ వస్తుంది, లేకపోతే వైసీపీకి చెందిన లీడర్స్ వస్తారు, మీ కాలర్ పట్టుకుంటారు, మీ ఇంట్లో కూర్చుంటారు, బెదిరిస్తారు, దోపిడీలు చేస్తారు, కొడతామంటారు, డబ్బులు చల్లుతారు. వాళ్ళకేమమ్మా వేల కోట్లు సంపాదించాడు ఆయన. ఏం చేశారు 5 సంవత్సరాలు నర్సరావుపేటకి? మున్సిపాలిటీ ఏది? మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు. మున్సిపాలిటీకి వచ్చే నిధులన్నీ ఎటుపోతున్నాయి? వేల వేల కోట్లు ఎవరి జోబుల్లోకి వెళ్తున్నాయి? ఎవరు ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? ఆలోచించాలమ్మా ఇవన్నీ పథకాలు.